Thank you అన్న, thank you so much.
చేయొచ్చు. Thank you.
Thank you.
Director గారు.
యా, చెప్పండి.
సో కొరటాల శివ గారికి స్టోరీ చెప్పినప్పుడు ఆయన ఏమైనా చేంజెస్ చేశారా? అంత పెద్ద డైరెక్టర్ కాబట్టి.
లేదండి, ఆయనకి మా ప్రొడ్యూసర్ కృష్ణ గారికి ఆయన వెల్ విషరు. సబ్జెక్ట్ మీద ఆయనకున్న ఏమన్నా డౌట్ ఉన్నా లేకపోతే సబ్జెక్ట్ ఆయనకు వినిపించడం ఫార్మాలిటీ తీసుకెళ్లారు. ఒక పావు గంట అరగంట అవుట్లైన్ చెప్పమని. కానీ ఆయన 4 గంటలు ఉన్నారు. విని దీన్ని అసలు ఎవడో ఏం ముట్టుకోము మేము, దీన్ని యాజ్ it ఈస్గా నీకు స్క్రీన్ మీదకి ఈ ఎమోషను, ఇందులో ఉన్న ఈ నావెల్టీ, ఈ పాత్రలో ఉన్న ఇన్నోసెన్సీ స్క్రీన్ మీదకి రావాలి, దానికి ఏ లాజిస్టిక్స్ కావాలో అవి వాడుకో నువ్వు, మిగతా అంతా నేను చూసుకుంటా అన్నారు. ఈ ఒక్క మాట చెప్పారండి ఆయన. స్క్రిప్ట్ ఎవరు ఆయన చదవలే, విన్నదే కానీ ఆయన చదవటం కానీ సినిమా ఆ రోజు విన్న ఆయన సినిమా చూశారు అంతే. ఈ మధ్యలో ఆయన అదే నేను అనేది ఏంటంటే, చాలామందికి పెన్నుంటే ఏదో రాయబుద్ది అవుద్ది, కానీ అలా రాయరు ఆయన. రాయాల్సిన అవసరం వచ్చినప్పుడు రాస్తాడు ఆయన. ఆ విషయంలో నాకు ఆయన చాలా చాలా బాగా నచ్చి ఆయన నేను ఆదర్శంగా తీసుకుంటా కూడా ఫ్యూచర్లో కూడా అలాంటి విషయాల్లో. Nice gentlemen. ఎప్పుడు కూడా ఆయన ఒకటి ఇయర్ షూటింగ్ అయిపోయిన తర్వాత రష్ వస్తున్న సందర్భాల్లో ఒకటి ఇయర్ సలహా ఇచ్చాడంటే, ఒక్క సలహా ఒకటి రెండు సలహాలు ఇచ్చారంటే ఖచ్చితంగా my enhance అయ్యే లెవెల్లో ఇచ్చారు. ఏదో ఒకటి ఇవ్వాలి కదని ఇవ్వలేదైనా ఆయన చాలా తెలిసిన వ్యక్తి. ఆయన సలహా ఎప్పుడు రైటింగ్లో ఎప్పుడు ఇవ్వలేదు. షార్ట్స్ తీస్తున్నప్పుడు మాత్రం ఒకటి రెండు ఇలా ఉంటే ఎలా ఉంటుంది అని ఒకటి రెండు సందర్భాల్లో అన్నారు రష్ చూసినప్పుడు. యా, డెఫినెట్గా మాకు బాగా హెల్ప్ అయ్యాయి.
అంటే ఈ ట్రైలర్ చూస్తుంటే ఎక్కడో రియల్ టచ్ కనిపిస్తుంది, అంటే రియల్ స్టోరీ లాగా రియల్ క్యారెక్టర్స్ అన్న ఫీల్ వస్తుంది. ఇదంతా ఫిక్స్నా ఎట్లా ఏంటంటే స్టోరీ బ్యాక్?
అండి? నేను ఖచ్చితంగా జీవితాల నుంచి ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి, మన చుట్టుపక్కల వ్యక్తుల నుంచి ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి. ఆ పాత్రల మీద, ఆ కోర్ కథ తీసుకున్న దాని మీద సొసైటీ నుంచే నాకు ఇన్ఫ్లుయెన్స్.